రైతుల సమస్యలను వెంటనే పరిష్కరించాలని, రైతుల విషయంలో అలసత్వం వహిస్తే ఉద్యమాలు తప్పవని జిల్లా పరిషత్ చైర్మన్ లింగాల కమల్రాజు పేర్కొన్నారు. మధిర పాత రూరల్ పోలీస్ స్టేషన్ ఎదురుగా రైతు గోస నిరసన దీక్ష కార్యక్రమాలు చేపట్టారు. ఈ కార్యక్రమానికి బీఆర్ఎస్ ప్రజా ప్రతినిధులు, నాయకులు, రైతులు పెద్ద ఎత్తున హాజరై ఎండిపోయిన పంటలను తీసుకొచ్చి నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా కమల్రాజు మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వ హయాంలో రైతులు ఆనందంగా సుభిక్షంగా ఉన్నారని, రైతు బంధు, రైతు బీమా, రుణమాఫీ లాంటి మరెన్నో కార్యక్రమాలను సకాలంలో రైతులకు అందజేయడం జరిగిందన్నారు. కానీ సాధ్యం కాని అబద్ధపు హామీలిచ్చి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు సాగునీరు, ప్రజలకు మూగజీవాలకు తాగునీరు అందించలేని పరిస్థితి తెచ్చిందని మండిపడ్డారు.
స్థితిని గత తొమ్మిదిన్నర సంవత్సరాల కాలంలో ఈ దేశంలోనే అద్భుతమైనటువంటి పరిపాలనని అందించి అన్ని రంగాలలో తెలంగాణ రాష్ట్రం అగ్రగామిగా నిలిపినటువంటి మన ముఖ్యమంత్రి గారు మరి నాలుగు నెలలు అధికారం కోల్పోయిన తర్వాత ఈ రాష్ట్రం ఎలాగుందో మనం చూస్తూ ఉన్నాం. ఆనాడు ఏమైతే పాటలు పాడామో, ఏ గోదావరి జలాలు మన పొలాలకి మన బీళ్ళకి మళ్ళాలని కలలు కన్నామో ఆ కలలని సాకారం చేసినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టుని ఒక చిన్న పిల్లరు కుంగింది అనేటువంటి ఉద్దేశంతో నూట ఇరవై పిల్లలు అందులో ఉంటే ఒక్కటే ఒక్క పిల్లరు, ఎనభైవ నెంబరు పిల్లరు కుంగితే కాళేశ్వరం ప్రాజెక్టే పనికిరాదని, దానికి అయినటువంటి ఖర్చు తొంభై ఎనిమిది వేల కోట్లయితే ఆ ప్రాజెక్టులో లక్ష కోట్ల రూపాయల అవినీతి జరిగిందని కాంగ్రెస్ వాళ్ళు అబద్ధాలు చెబితే ఈ రాష్ట్ర ప్రజలు నమ్మి మరి పాలిచ్చే గేదెను వదిలేసి తన్నేటువంటి దున్నపోతును తెచ్చుకున్నట్టుగా కాంగ్రెస్ పార్టీని నమ్మి ఓట్లేశారు. అందుకే నమ్మి ఓట్లేసినటువంటి రైతాంగం ఈరోజు కష్టాలు అనుభవిస్తూ ఉన్నారు. గతంలో ఎన్నడూ కూడా ఈ నెలలో పొలాలు ఎండిపోలే. ఎందుకు అంటే గోదావరి నదీ జలాలని అన్ని చెరువులకు నింపించి మే నెలలో కూడా అలుగులు పారే విధంగా చేసినటువంటి ముఖ్యమంత్రి మన కేసీఆర్ గారు అనేటువంటి విషయాన్ని ఈరోజు ప్రజలు చెప్పుకుంటా ఉన్నారు. కానీ మరి మేడిగడ్డ ఎప్పుడైతే కేసీఆర్ గారు రైతుల దగ్గరకు వచ్చి పొలాల పర్యటన మొదలుపెట్టాడో, మరి ఇప్పుడు కాళేశ్వరం పంపులు ప్రారంభం చేస్తూ ఉన్నారు. పనికిరాదని చెప్పినటువంటి వాళ్ళు మరి మళ్ళీ ఎందుకు ప్రారంభం చేశారని మనం అడగాలి. ఈరోజు ప్రజలు కూడా అరే కూలింది కూలింది అంటే నిజంగానే కూలింది అన్నట్టుగా చెప్తా ఉన్నారు. కానీ ఎవరైనా పోయి చూసారా? కానీ అబద్ధాలు చెప్పినటువంటి మరి సామెతలు చెప్తారు, అబద్ధం అయితే అందంగా అతుకదని అతికిద్దని. అందుకనే అబద్ధాలు అందంగా అతికిచ్చారు.